Welcome to Kv TV. ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఆపరేషన్ కగార్ ను నిలిపివేయాలని వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వాల్ పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ నెల jun 17న హైదరాబాద్లోని ఇందిరాపార్క్ వద్ద మహాధర్నా నిర్వహించబోతా ఉన్నామని, దీనికి వివిధ ప్రజా సంఘాల నాయకులు, మేధావులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ మహాధర్నాను విజయవంతం చేయాలని కోరారు.
స్టాఫ్ రిపోర్టర్లు పెట్టుకుందామా, రిపోర్టర్లు పెడదామా?
ఈరోజు మధ్య భారతదేశంలో జరుగుతున్న ఆదివాసుల హననాన్ని, మావోయిస్టు నిర్మూలన కేంద్రంగా జరుగుతున్న ఈ కేంద్ర ప్రభుత్వ ఫాసిస్టు విధానాలను వ్యతిరేకిస్తూ ఈ కార్పొరేట్ వ్యవస్థకి ఏదైతే ఇక్కడ ఉన్న సంపదను వాళ్ళకు అప్పజెప్పాలని చూస్తున్న దానికి వ్యతిరేకంగా రేపు జరగబోయే ధర్నాను, రేపు ఇందిరాపార్క్ వద్ద జరగబోయే ధర్నాను విజయవంతం చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఉండాలి. అదే.
కేంద్ర ప్రభుత్వం మోడీ, అమిత్ షా ఆపరేషన్ కగార్ పేరిట మరణకాండ ఛత్తీస్గఢ్, బస్తర్ అండ్ బీజాపూర్, కుంటా తదితర ప్రాంతాల్లో జరుగుతున్న మరణకాండ ప్రపంచ దేశాలకు కూడా తెలుసు. కావున ఈ మరణకాండను ఆపాలని, శాంతి చర్చలు జరపాలని ఇటు మావోయిస్ట్ పార్టీ కూడా లేఖలు విడుదల చేయడం జరిగింది. అలాగే పౌర హక్కుల సంఘము, ప్రజా సంఘాలు, వామపక్ష కమ్యూనిస్ట్ పార్టీలు, రాజకీయ పార్టీలు, దళిత సంఘాలు, శాంతి చర్చల కమిటీ తదితర సంఘాలు కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడము, సభలు పెట్టడము, సమావేశాలు పెట్టి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేసినా కానీ ఆ చర్చల ప్రతిపాదన పక్కన పెట్టి ఆ మావోయిస్టులు కూడా సీజ్ ఫైర్ ప్రకటించి వాళ్ళు కూడా చర్చలకు మేము సిద్ధంగా ఉన్నాం ప్రకటించడం జరిగింది. దాన్ని అదునుగా తీసుకొని, దాన్ని అలుసుగా తీసుకొని కేంద్ర ప్రభుత్వం police, paramilitary, reserved force, STF తదితర సిఆర్పిఎఫ్ బలగాలతోటి ఒక కర్రెగుట్టలో మరణకాండ సాగించి, అలాగే మే 21న కంబాల నాగేశ్వరరావు, నంబాల నాగేశ్వరరావు, కేశవరావు సారీ, అలియాస్ తదితరులని, బసవరాజు, 28 మందిని పట్టుకొని సజీవంగా నిరాయుధులుగా ఉన్న వాళ్ళను పట్టుకొని కాల్చి చంపి ఎన్కౌంటర్ అని కట్టుకథ అల్లడం జరిగింది. అంతేకాకుండా వారి శవాలను కూడా, వాళ్ళ బాడీలను కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లకు ఇవ్వకుండా చితాభస్మ వాళ్ళే దహన సంస్కరణలు చేయడం జరిగింది. కనీసం చితాభస్మాన్ని కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం, పోలీసు వ్యవస్థ ఒప్పుకోలేదు. అంటే ఎంతటి వరకు దిగజారిందంటే, ఒక పక్కన మతం పేరు మీద, మనువాదం పేరు మీద ఏదో ప్రజలను డైవర్ట్ చేస్తూ, దేవుళ్ళ పేరు మీద, మతాల పేరు మీద రాజ్యం ఏలుతున్నారు. వాళ్ళు మాటి మాటికి మాట్లాడుతున్నారు.
ఏది దేవుళ్ళ పేరు మీద మాట్లాడుతూ ఏమంటారు, అతి సనాతనవాదం అని మాట్లాడుతున్నారు. మరి చిత్తభస్మాన్ని కనీసం శవాలను మరి కుటుంబ సభ్యులకు ఇవ్వకుండా కూడా ఇంత నీచమైన స్థితికి దిగజారిపోయింది. ఇప్పుడు ఏం లేదు, మొత్తం తుదముట్టించాలనే ఉద్దేశంతో మావోయిజాన్ని అడున్న ఆదివాసుల్ని అక్కడి నుంచి తరిమివేయాలనే ఉద్దేశంలో భాగంగానే ఈ ఆపరేషన్ కగార్. అందుకే ఈ ఆపరేషన్ కగార్ను వెంటనే ఆపివేసి మావోయిస్టులతో శాంతి చర్చలు జరిపి దీని ఒక కొలిక్కి తీసుకురావాలనే ఉద్దేశంతో jun 17న రేపు ఇందిరా పార్క్ దగ్గర శాంతి చర్చల కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ధర్నాను ప్రజలు, ప్రజాస్వామికవాదులు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, దళిత బహుజన వర్గాలు, సమస్త ప్రజలు ఈ కార్యక్రమానికి హాజరై దీన్ని విజయవంతం చేయాలని మెదక్ జిల్లా పౌర హక్కుల సంఘ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆపరేషన్ కగార్ను వెంటనే ఆపాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని పెద్ద ఎత్తున రేపు ఇందిరా పార్క్ వద్ద భారీ బహిరంగ ధర్నా కార్యక్రమం ఉన్నది. దీన్ని ఇక్కడి నుంచి చాలామంది వెళ్ళి విజయవంతం చేయాలి. ప్రజలందరూ కూడా ఇది ప్రజల గొంతుక, ఏక గొంతుగా నినాదం ఇవ్వాలి. శాంతి చర్చలు జరపాలి. శాంతి అనేది చాలా గొప్పనైనటువంటి అవకాశము. ఈ శాంతి అనే అవకాశాన్ని ఎప్పుడు ప్రభుత్వాలు కానీ ప్రజలు కానీ ఎప్పుడు కానీ విడిచిపెట్టద్దు. యుద్ధాల వల్ల సమస్యలు జటిలమవుతాయి, కానీ శాంతి వల్లనే సమస్యలన్నీ పరిష్కరించబడతాయి. ఇది గుర్తించాలి, ఇది పరిష్కారం దిశగా ఆలోచించాలి. కానీ హింసకు ప్రతిహింస సరైన విధానం కాదు. హింస ప్రతిహింసల వల్ల ప్రజల్లో మరి అభివృద్ధి జరగదు, కుంటుపడుతుంది. కనుక శాంతి చర్చలు వెంటనే జరపాలనేటువంటి ఒకే ఒక్క డిమాండ్తో జరిగేటువంటి మహాధర్నకు వేలాదిగా లక్షలాదిగా తరలివచ్చి ఏకగొంతుగా మనమంతా కూడా శాంతిని పునరుద్ధరించాలనేటువంటి దాన్ని డిమాండ్ చేయాలి. అలాంటి దానికి ఇక్కడ సిద్దిపేట నుండి కూడా చాలామంది వెళ్ళి ఆ ధర్నా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసేందుకు సహకరించాలని కోరుతున్నాం. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ ఆదివాసులు కోరుతున్నది జల్ జంగల్ జమీన్ అనేటువంటిది ఇక్కడ మనకు కనబడుతున్నది. ఈ జల్ జంగల్ జమీన్ కోసమే వాళ్ళ పోరాటం. అంటే వాళ్ళ నీటి కోసము, వాళ్ళ జంగల్ కోసం, అడవి కోసము, వాళ్ళ భూమి కోసమే వాళ్ళు పోరాటం చేస్తున్నారు. ఇది ఆంగ్లేయుల కాలంలో జరుగుతున్నటువంటి పోరాటం. ఈ పోరాటంలో గతం నుంచి ఆ పోరాట ఫలితంగానే మనకు 5వ షెడ్యూల్ వచ్చింది. ఆ పోరాట ఫలితంగానే అంబేద్కర్ 5వ షెడ్యూల్లో పొందుపరిచినాడు. అంటే వారి యొక్క సమ్మతి లేకుండా అడవిలోకి మనకు వెళ్ళొద్దు, వారి సమ్మతి ఉంటేనే అక్కడికి వెళ్ళాలి అనేటువంటిది. ఇలా రాజ్యాంగాన్ని మొక్కుతారు, కానీ రాజ్యాంగంలో ఉన్నటువంటి మౌలిక సూత్రాలను తృణీకరిస్తారు. అంటే రాజ్యాంగం యొక్క మౌలిక సూత్రాన్నే తుంగలో దొక్కేటువంటిది. దాని మీద ప్రమాణాలు చేస్తారు, భాష చేస్తారు, పట్టుకొని చెప్తారు, రాజ్యాంగ పండుగలు చేస్తారు. కానీ వాళ్ళ ఆచరణలో ఏది ఉండదు. ప్రజలారా, ఇప్పటికైనా మనం అంతా గ్రహించాలి, ఇదంతా డొల్లా, వీళ్ళు చెప్పేటువంటి మాటల్లో ఏమాత్రం సత్యం లేదు. కనుక ఈనాడు ప్రజల మీద హింస జరుగుతున్నది. ప్రజలే దీనికి జవాబుగా ఉండాలి, శాంతిని కోరుకోవాలి. మనమంతా ఇటువంటి దానికి ఇంటలెక్చువల్స్ చేసినటువంటి ఈ శాంతి చర్చలకు మనం సంఘీభావంగా ఉండాలని మరి ఒకసారి డిమాండ్ చేస్తూ విరమిస్తున్నాం.
ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలో అంబేద్కర్ చమన్లో ఆపరేషన్ కగార్ను వెంటనే ఆపివేయాలని చెప్పేసి పోస్టరు రిలీజ్ చేయడం జరిగింది. వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రిలీజ్ చేయడం జరిగింది. ఒకటే మేము కోరుతా ఉన్నాం, ఆపరేషన్ కగారు పేరిట ఆదివాసీలు కానీ అదే మహిళలను ఈ దుర్మార్గమైన ఈ కాల్చివేత అనేది వెంటనే ఆపు చేయాలి. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ కేంద్ర ప్రభుత్వం ఏం ఆలోచిస్తూ ఉందనంటే ఈ కర్రెగుట్టలో ఖనిజ సంపదలు దాగి ఉన్నాయి కాబట్టి ఈ కార్పొరేట్ శక్తులు ఏవైతున్నాయో వాళ్ళకు దారాదత్తం చేసి పూర్తిగా ఈ కార్పొరేట్ శక్తులను అప్పచెప్పే ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇది ఏదైతే ఈ మావోయిస్టుల పేరిట దమనకాండలు ఉన్నాయో, ఈ కాల్చివేతలు కార్యక్రమం ఉందో అది వెంటనే ఆపివేయాలని చెప్పేసి ఈరోజు ఈ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము తెలియజేస్తూ ఉన్నాం. రేపు jun 17న ఇందిరా పార్కులో జరగబోయేటువంటి ఈ మహాధర్నాకు వివిధ ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, మహిళలు, విద్యార్థులు, ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.